Hi friends, welcome to Hello Andhra YouTube channel. Big breaking news. Iran అధ్యక్షుడు Ibrahim raisi ప్రయాణిస్తున్నటువంటి హెలికాప్టర్ ఈస్ట్ అజర్బైజాన్లోని పర్వత శ్రేణుల్లో క్రాష్ అయిందని చెప్పేసి అంతర్జాతీయ మీడియాలో వార్తలు వెలువడుతున్నాయి. దీంతో పాటు ఈ హెలికాప్టర్లో ఇరాన్ విదేశాంగ శాఖ మంత్రి హుస్సేన్ అబ్దుల్లాహియన్ కూడా ప్రయాణిస్తున్నట్లు ఇరాన్ ఒక ప్రకటనలో తెలిపింది. అయితే ఈ సంఘటన వెనుక Mossad కుట్ర ఉంది అన్న అనుమానాలు కూడా రేకెత్తుతున్నాయి. ఇప్పటికే ఇరాన్కి ఇజ్రాయెల్కి మధ్య ఉన్నటువంటి తీవ్ర ఉద్రిక్తతల నేపథ్యంలో నిజంగానే Mossad గాని కుట్ర చేసి ఉంటే ఈ పరిణామాలన్నీ కూడా మరో ప్రపంచ యుద్ధానికి దారితీసే అవకాశాలు ఉన్నట్లు చర్చ అయితే జరుగుతోంది. అయితే అసలు ఇరాన్కి ఇజ్రాయెల్కి మధ్య ఉద్రిక్తతలు ఎందుకు నెలకొన్నాయి అనే విషయానికి వస్తే, హమాస్ తీవ్రవాదులకి డ్రోన్స్ సప్లై చేస్తుందన్న నెపంతో ఇజ్రాయెల్ సిరియా రాజధాని డమస్కస్ లోని ఇరాన్ రాయబార కార్యాలయం పైన దాడి చేయడం జరిగింది. దీనికి ప్రతీకారంగా ఇరాన్ ఇజ్రాయెల్ పై మిసైల్ దాడి చేసింది. అయితే ఇజ్రాయెల్కు ఉన్నటువంటి ఐరన్ డోమ్ నెట్వర్క్ అనేది ఈ దాడుల నుంచి ఇజ్రాయెల్ భూభాగాన్ని కాపాడుకుంది. ఇందులో ప్రాణ నష్టం కూడా పెద్దగా ఏమీ జరగలేదు. అయితే ఇప్పుడు ఈ Ibrahim raisi helicopter crash అయి ఆయన అసలు ఎక్కడున్నారు, నిజంగా బ్రతికే ఉన్నారా లేదా అన్న అనుమానం అయితే కలుగుతుంది. దీని వెనుక నిజంగానే ఇజ్రాయెల్ కుట్ర కానీ ఉన్నట్లయితే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి ఇస్లామిక్ దేశాలు కూడా ఒక సందేశాన్ని అయితే పంపించాయి అన్న చర్చ అయితే జరుగుతుంది. అయితే ఇప్పుడు రెస్క్యూ ఆపరేషన్ అనేది చేస్తున్నారు. తీవ్రమైన పొగమంచు, ప్రతికూల వాతావరణ పరిస్థితులు ఉండడం వలన Ibrahim raisi ఆచూకీ అనేది అంత తొందరగా తెలిసే అవకాశం లేదు అన్న సందేశం కూడా ఇరాన్ ప్రకటించింది. దీని మీద మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you for watching our videos.